అందరికీ నమస్కారం అండి. నా పేరు మహేశ్వరి. మా ఊరు మర్మంలో. మేము బతుకు తెరువు కోసం జనగాం వచ్చినామండి. 10 ఇయర్స్ అవుతుంది. ఈ టీ టైం ఓపెన్ చేసినాము. ఇక్కడ బాగుంటుంది టీ టైం అని అందరు చెప్తే ఇది ఓపెన్ చేసినాం. టీ టైంకి 5 lakhs అయినాయి. ఇక నేనే కష్టపడి కట్టుకుంటున్నా, దీన్ని రన్ చేస్తున్నా. ఇక్కడ ఉపాధి ముగ్గురికి జరుగుతుందండి. ఇంకా పెద్దగా చేద్దామని నేను ప్రిపేర్ అవుతున్నా. కానీ అందరు సార్ వాళ్ళు కూడా చాలా బాగుంది, టీ, కాఫీ, బాదం, తందూరి టీ అన్నీ ఉంటాయి సార్ ఇక్కడ.
మీ హోటల్ స్పెషల్ ఏంటో?
మా స్పెషల్ అంటే కాఫీ, బాదం, లెమన్ టీ, ఇవి చాలా ఫేమస్ సార్. మా దగ్గర ఎక్కువ సేల్ అవుతాయి ఇవి. ఇంకా తందూరి టీ కూడా బాగుంటుంది అది. ఇంకా స్నాక్స్ కూడా ఉంటాయి, samosa, egg puff, curry puffs, మిర్చి కూడా మేమే ఓన్గా చేస్తాం సార్. ఇక్కడ కెమికల్స్ అనేవి ఉండవు, అన్నీ న్యాచురల్ గానే ఉంటాయి. మార్నింగ్
రోజుకు ఎంతమంది కస్టమర్లు వస్తారు మీ దగ్గర?
ఒక 500 పైనే వస్తారు సార్. అందరు వస్తారు, పార్సల్ కూడా తీసుకెళ్తారు ఇక్కడికి వచ్చి. ఇంకా చుట్టుపక్కల అందరికీ ఇక్కడ ఇదే ఫేమస్ సార్. ఇంకా మేము ఇక టిఫిన్స్ రాను రాను త్వరలోనే అది కూడా చేద్దామని అనుకుంటున్నాం. ఇంకొక ముగ్గురు నలుగురికి నేను ఉపాధి ఇప్పిద్దామని నేను డిసైడ్ అవుతున్నా. ఇక కస్టమర్ల అండ ఉంటే కూడా నేను ఇంకా కొంచెం ఫాస్ట్గా ఎదగగలుగుతాను. అందరి ఆశీర్వాదం ఉండాలని నేను కోరుకుంటున్నా.
ఇంకా ఇంకా ఇప్పుడు దీన్ని మీరు ఇక్కడనే అమ్ముతారా, వేరే పార్సల్ కూడా మీరు తీసుకోపోతారా?
పార్సల్ అంటే దగ్గర దగ్గర ఉంటే తీసుకెళ్తాం సార్. ఎక్కువ శాతం వాళ్ళే వచ్చి తీసుకెళ్తారు. కలెక్టర్ ఆఫీస్కి, ఇక్కడ ఆర్డీఓ ఆఫీస్కి అందరు వచ్చి తీసుకెళ్తారు సార్ ఇక్కడ నుండి. ఆర్డర్ ప్రకారం చేస్తామండి మేము, ఎప్పటికప్పుడే ఫ్రెష్గా పెట్టిస్తాము. సమోసాలు కూడా ఫ్రెష్గా మేమే చేస్తాం సార్ అన్ని ఇక్కడ. ఏది ఓల్డ్ స్టాక్ అనేది ఉండదు ఇక్కడ.
ఇక్కడ మీ దగ్గర ఎట్లా ఉంటాయి బయట రేట్లు? మీ దగ్గర ఉన్న రేట్లు ఎట్లా ఉంటాయి?
బయట కంటే ఇంకా 1 రూపీ మేము తక్కువనే తీసుకుంటాం సార్. ఏది ఎక్కువ రేటు అట్లా మేమేం చెయ్యము. ఇక బాగానే రన్ అవుతుంది మా టీ టైం. జనగాంలో మాదే ఫేమస్ సార్ ఇక్కడ.